అలాగే ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు మనం ఆలోచించవలసింది ఏంటంటే వీలైనంత వరకు రద్దీగా ఉండే ప్రాంతాల్లో తిరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈ రోడ్లు కూడా సరిగా ఉండట్లేదు మనకి ఈ మధ్యన. దాంతోపాటు రద్దీ కూడా ఉందనుకోండి, మనం అటు తిప్పి ఇటు తిప్పి చివరికి మనం కింద పట్టమో లేకపోతే ఆ మట్టి వలన జారి పట్టమో జరుగుతూ ఉంటాయి. కానీ తప్పనిసరిగా మీరు ఏం చేస్తారంటే మీతో పాటు మీ పిల్లలు కానీ మీ భార్య కానీ ఎవరున్నా వాళ్ళకు కూడా హెల్మెట్లు పెట్టించండి. ఎందుకంటే కింద పడినా అట్లీస్ట్ దెబ్బ తగిలినా చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి కానీ తలకు దెబ్బ తగిలే అవకాశం ఉండదు. అలాగే సైడ్ స్టాండ్ మర్చిపోవద్దు, అదొకటి మేజర్. రాబోయేటటువంటి అపాయాన్ని మనం ముందే పసిగట్టేటట్టు ఉండాలి. ఎందుకంటే అక్కడెక్కడో దూరంలో ఇసుక పోస్తున్నారు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇసుక పోస్తుంది రోడ్డు మీద. అది దగ్గరకు వచ్చినాక చూసామనుకోండి ఏమవుతుంది, పడిపోతాం.